వెళ్దామా?
పైకి వెళ్ళొచ్చు, రూమ్ అంతా చూసుకుని రావచ్చు.
దా వెళ్ళొద్దాం.
దా
అక్కడ చాలా
కమ్మ సంగవారి కళ్యాణ మంటపం, తెలుగువారి కళ్యాణ మంటపం. సూపర్. చూడండి, ఫ్రెష్ పువ్వులతో ఇలా అయితే డెకరేషన్ చేశారు. అద్భుతం, అమోఘం, సూపర్ అండి. చూడండి, మా అక్క వాళ్ళ అమ్మాయిది అయితే పెళ్లి సందడి అయితే వచ్చేసింది. డెకరేషన్ అయితే అదృష్టం అండి, సూపర్. అసలు ఎంత అందంగా చేశారు చూడండి, ప్రతిదీ ఫ్రెష్ పువ్వు, సూపర్ సూపర్గా చాలా అందంగా ఉంది.
బాగుంది.
చాలా చాలా బాగుంది విజయ, సూపర్. ఎవరి ఐడియా అమ్మ ఇది?
అన్నయ్యదేమో మ్యాక్సిమం అన్నయ్యది ఉంటుంది.
చాలా బాగుంది. అసలు ఈ కుండీలు ఉన్నాయి ఈ చూడు, చాలా అందంగా పెట్టారు.
నీ వీడియో నాకు పంపే కానీ
అలాగే అలాగే రా, చాలా పదమ్మా,
నేను వాష్రూమ్లో ఉంటాను. అయ్యి బాబోయ్, ఎంత పడుతుంది
రూమ్లోకి వెళ్ళిపోయి మన రూమ్ చూసేసుకుని వద్దాం. ఎలా ఉంది ఏంటి మన రూమ్ అని.
పెద్దక్క, నా ఫోన్ ఇక్కడ పెడుతున్నాను.
ఓకే, బాగున్నాయి బెడ్లు కూడా బాగున్నాయి, బెడ్షీట్స్ కూడా వేసేసారు, చాలా బాగుంది.
నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు. ఇంకో నా ఫోన్ చూసుకో, ఫోన్ చూసుకో. ఏంటి?
రూమ్ కూడా చాలా బాగుంది. మా అక్క వాళ్ళ అమ్మాయి పెళ్లి కూతురు. ఇక్కడ చూడండి, మనం అన్నీ లాకర్లో పెట్టుకోనాకైతే గోడ్రేజ్ కూడా ఇచ్చేసారండి. ఇందులో అయితే ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. మొత్తం మన సామాను, పెళ్లి సామాను అంతా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. రూమ్ అయితే చాలా పెద్దది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్యాన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మా చెల్లెళ్ళ వాళ్ళ అమ్మాయి అయితే వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి, మా అక్క వాళ్ళ అమ్మాయిని అయితే చూపించాను, మా చెల్లెళ్ళ వాళ్ళ అమ్మాయి అండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది.
పెడతావు పెద్దమ్మ ఇవన్నీ.
ఇవన్నీ పెడతాను కదా. మాటలు కూడా నాకు ఈ మాటలు ఇష్టం ఎక్కువ. మన మాటలు ఇంకెప్పటికీ గుర్తుంటాయి కదా.
హాయ్ ఫ్రెండ్స్, డెకరేషన్ బాగుందా? పెద్దమ్మ అన్నీ వేసుకుంటా, చెప్పులు.
చాలా బాగుంది.
చాలా బాగుంది. పొద్దున్న లైటింగ్ పెడతారు కదా, ఇంకా బాగుంటుంది తెల్లారగట్ల.
హ్మ్.
సూపర్ సూపర్.
పెద్దమ్మ, ఇక్కడ ఎందుకు పెడతారు చెప్పివి?
ఇదా మనల్ని ఆశీర్వాదం ఈ వెంకటరమణుడు, లక్ష్మీదేవి మన మన కూడా ఎప్పుడూ ఉంటారు.
ఆ. అంటే ఈ మండపం మీద కూర్చున్న వాళ్ళు వాళ్ళతో సమానం అన్నట్టు.
మన తోడుగా నీడగా ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు ఈ స్వామివారు అయితే. ప్రతి వారం శనివారం అయితే చెయ్యండి కంపల్సరిగా. ఈ స్వామివారు అయితే మన కూడానే ఉంటారు.